BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. విజయవాడలో ఓ వీఆర్ఓ వరద బాధితులపై చెలరేగిపోయింది. మంచినీరు, ఆహారం తమ వీధిలోకి అందలేని ప్రశ్నించినందుకు చెంప పగలగొట్టింది. అక్కడితో ఆగకుండా పోలీసుల ముందే బాధితుల్ని దుర్భాషలాడింది. పైగా నన్నే ప్రశ్నిస్తావా అంటూ చేతిలో ఉన్న ఫోన్కు పనిచెప్పింది. బాధితులపై అధికారులకు ఫిర్యాదు చేసింది. భోజనాలు, మంచినీరు అందటం లేదని ప్రశ్నించినందుకు ఇలా ఓ వీఆర్ఓ వరద బాధితునిపై చేయి చేసుకోవడం వివాదానికి దారితీసింది. వారం రోజుల పాటు వరద నీటిలో చిక్కుకుని తాగడానికి మంచినీరు, తినడానికి తిండి లేక ఈ ప్రాంత ప్రజలు పడిన కష్టాలు అన్ని ఇన్ని కావు. తమ వీధిలోకి ఎందుకు రాలేదని అడిగిన బాధితులను నచ్చజెప్పాల్సిన వీఆర్ఓ ఇలా సహనం కోల్పోవడం విమర్శలకు తావితీస్తుంది. ఆమె వైఖరిపై స్థానికులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చేస్తున్నావు. వాటర్ అడిగితే వాటర్ కూడా ఇవ్వట్లా మీరు. అవును, లంజా కొడుకు అని ఎలా అంటారు? వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా. ఇప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు?
చెయ్యి
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు? నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
పనికిరావు ఇక్కడ. వేస్ట్.